kadapa జిల్లా సమాచార సర్వస్వము kadapa ఇన్ఫో సమర్పించు దిగంబర కవుల మూడవ సంపుటి మీద రారా సమీక్ష. వీళ్ళు ఆరు మంది అరిషడ్వర్గంలాగా అందరికీ మారు పేర్లు ఉన్నాయి. తాము దిగంబర కవులమని, తాము రాసేది దిక్లు అని వీళ్లు చెప్పుకుంటున్నారు. వీళ్ల మొదటి సంపుటి మే పంతొమ్మిది వందల అరవై ఐదులోనూ, రెండవ సంపుటి డిసెంబర్ పంతొమ్మిది వందల అరవై ఆరులోనూ వచ్చినాయి. అరవై ఎనిమిది సెప్టెంబర్లో మూడవ సంపుటి వచ్చింది. నూట ఇరవై పేజీలు గల ఈ సంపుటిలో దిక్లు చాలానే ఉన్నాయి. కవిత్వం మాత్రం ఎక్కడా లేదు. కవి ఒక అనుభూతిని మాటల ద్వారా వ్యక్తం చేస్తాడు, మాటల ద్వారా పాఠకులకు అందిస్తాడు. అప్పుడు ఆ మాటలను కవిత్వమంటాం. కవి సాధారణంగా తాను పొందిన అనుభూతినే తన కవిత్వంలో వ్యక్తం చేస్తాడు. కానీ అది కాదు మనకు ముఖ్యం. ఆ అనుభూతిని పాఠకులకు లేక శ్రోతలకు అందిస్తున్నాడా అనేదే నిర్ణాయకమైన ప్రశ్న. తాను ఎంత గాఢమైన అనుభూతిని పొందినా అందులో కొంతైనా మనకు అందకపోతే అతని మాటలు కవిత్వం కాలేవు. అతన్ని కవి అనవలసిన అవసరం లేదు. తాము తీవ్రమైన ఆవేశం పొందినామని వీళ్ళు అంటున్నారు. నిజమే కావచ్చు. కుళ్ళిపోయిన ఈ సమాజం మీద, ఈ కుళ్ళుకు కారణమైన రాజకీయ నాయకుల మీద, స్వాములవార్ల మీద, సినిమాల మీద, సినిమా తారల మీద, ప్రొడ్యూసర్ల మీద కాదు, పెట్టుబడిదార్ల మీద, ఇంకా ఎవరెవరి మీదనో వీళ్ల కోపం కనపడుతూనే ఉంది. వీళ్ల కోపం నిప్పులు కక్కుతున్నట్లు కూడా మనకు అర్థమవుతుంది. కాని వీళ్లకు నిజంగా కోపం ఉందని మనకు తెలిసినంత మాత్రాన అది కవిత్వం కాదు. ఆ కోపంలో కొంతైనా మనకు కలిగితే ఈ కుళ్ళు సమాజం మీద, ఈ కుళ్ళుకు కారకులైన వాళ్ల మీద, అప్పుడు అప్పుడు మాత్రమే అది కవిత్వమవుతుంది. అది లేదుగనుకనే వీళ్లు రాసింది కవిత్వం కాలేకపోతున్నది. పైగా మనకు రోత కలుగుతుంది. వీళ్ల రచనలు చదివితే అసహ్యం వేస్తుంది. ఆ తిట్లు, ఆ బూతులు, ఆ ఆటవిక ఆవేశము, ఆ ఉల్లెరగని కుసంస్కారము, ఆ నోటి తీట, ఆ మాటల కంపు మనకు జుగుప్స కలిగిస్తాయి. మరీ జుగుప్స కలిగేది వీళ్ళు అక్కడక్కడా కొన్ని బూతులు రాసినందుకు కాదు, కవిత్వపు వాసన ఎక్కడా లేకుండా కవులమని చెప్పుకుంటూ మోసం చేస్తున్నందుకు, సమాజాన్ని ఉద్ధరిస్తామని విర్రవీగుతున్నందుకు. ఈ దురహంకారానికి తోడు బూతుల దుర్గంధం. నా అనుమానమేమంటే తమకు కవిత్వం రాయడం రాదని వీళ్లకు తెలుసు. కవిత్వంతో ఎవరి దృష్టిని ఆకర్షించలేమని వీళ్లకు తెలుసు. కనుకనే పది మంది దృష్టిని ఆకర్షించడానికి వెకిలి వేషాలు, వికృత చేష్టలు మొదలు పెట్టినారు.
లేకపోతే చెరబండరాజు, జ్వాలాముఖి వగైరా వింత వింత పేర్లు పెట్టుకోవలసిన అవసరమేముంది? తమ రాతలకు దిక్లు అని కొత్త వింత పేరు పెట్టుకోవలసిన అవసరమేముంది? తమ సంపుటాలను రిక్షావాలాలతోనూ, హోటల్ క్లీనర్లతోనూ, భిక్షగత్తెలతోనూ ఆవిష్కరించవలసిన అవసరమేముంది? ఆ ఆవిష్కరణలు అర్ధరాత్రి పన్నెండు గంటల వేళనే చేయించవలసిన అవసరమేముంది? వీళ్ల మొదటి సంచికను ఒక రిక్షావాలా ఆవిష్కరించినప్పుడు మంత్రిని పిలవడం స్పాబరీ లేక స్లేవరీ, రిక్షావాణ్ణి పిలవడం ఒక పోజు, లేకపోతే ఓ రకమైన ఆత్మవంచన అని తిలక్ అన్నాడట వీళ్లకే ఉత్తరం రాస్తూ. వీళ్లది ఆత్మవంచనగా కనపడదు. కనుక పోజే కావాలి. రాజకీయ వర్గాలలో వీళ్ల పోజు కొన్ని భ్రమలు కల్పించినట్లుంది. సమాజపు కుళ్లకు కారకులైన వాళ్లను వీళ్లు బూతులు తిడుతున్నారు గనుక వీళ్ల రచనలు సమాజ క్షేమానికి వినియోగపడతాయని వాళ్లు ఆశపడుతున్నట్లుంది. రాజకీయ విలువ ఎంత ఉన్నా ఒక రచన కవిత్వం కాజాలదనే విషయమటుంచి రాజకీయ చిత్తశుద్ధి కూడా వీళ్ల రచనల్లో కనిపించదు. వీళ్ల ఉద్యమం సమాజపు మురికి గుంటను తొలగించడం కాదు, ఆ మురికి గుంటను కెలికి ఆ కంపును దశదిశలకు వ్యాపింపజేయడమే. కాదంటే మరొక విధంగా చెప్పవచ్చు. వీళ్లు మురికి గుంటను పూడ్చి శుభ్రంచేసే ఆరోగ్యశాఖవాళ్లు కాదు, మురికి గుంటలోనే ఉద్భవించి అందులోనే తిని, తాగి, తందనాలాడి ఆనంద పారవస్యం చెందే క్రిమి సంతానం. అనగా సమాజం కుళ్ళుకు వీళ్లు ఒక చిహ్నం. సమాజం కుళ్ళులో వీళ్లు ఒక భాగం. సమాజం కుళ్ళిపోయిందనడానికి వీళ్లు ఒక నిదర్శనం. సమాజం కుళ్ళిపోవడానికి వీళ్లు ఒక కారణం. సమాజం కుళ్ళిపోయిన మాట నిజమే. సమాజం పతనమైన మాట నిజమే. విప్లవాగ్ని జ్వాలలతో తప్ప సంస్కరించడానికి సాధ్యం కానంతగా పతనమైన మాట నిజము. కాని ఎంత పతనమైనా ఈ దిగంబరుల పైత్యాన్ని కవిత్వమనుకునేటంతగా పతనమైందా? సంవేదన, జనవరి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది. kadapa జిల్లాకు సంబంధించిన మరిన్ని కథనాలు, ప్రసారాలు, సమాచారం కోసం kadapa ఇన్ఫో ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.